తెలంగాణ సాయుధ పోరాట యోధుడు బద్దం ఎల్లారెడ్డి వర్ధంతి వేడుకలు karimnagar లో ఘనంగా నిర్వహించారు. నగరంలోని బైపాస్ రోడ్లో గల ఆయన విగ్రహానికి పలువురు సిపిఐ నాయకులు పూలమాలతో నివాళులర్పించారు. నలభై ఐదవ వర్ధంతిని పురస్కరించుకుని జిల్లా సిపిఐ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా బద్దం ఎల్లారెడ్డికి జోహార్లంటూ నినాదాలు చేశారు. భారత కమ్యూనిస్టు పార్టీ మొదటి కార్యదర్శిగా బద్దం ఎల్లారెడ్డి పనిచేశారని జిల్లా సిపిఐ కార్యదర్శి మర్రి వెంకటస్వామి అన్నారు. ఆనాడు నిజాం నిరంకుశ పాలనలో కొనసాగుతున్న సమయంలో తెలంగాణ సాయుధ పోరాటం ప్రారంభించిన వ్యక్తుల్లో ముఖ్యుడు బద్దం అంటూ గుర్తు చేశారు. karimnagar నుండి పార్లమెంటు సభ్యుడిగా ఎన్నికైన యుద్ధనౌకగా బద్దం పనిచేశారని తెలిపారు. ఆయన ఆశలు నెరవేరలేదని, దున్నేవాడికే భూమి కావాలని ఆకాంక్షించారని గుర్తు చేశారు. ఆయన ఆశయాలను కొనసాగించేలా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో జిల్లా సిపిఐ కార్యదర్శి మర్రి వెంకటస్వామి, సిపిఐ నేత టేకులమల్ల సమ్మయ్య, పొనుగండి కేదారి, సృజన్ కుమార్, సురేందర్ రెడ్డి, బుచ్చెన్న, మల్లక్క, సదానందం ఇతర నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
మొట్టమొదటి తెలంగాణ రాష్ట్ర కమ్యూనిస్టు సమితి కార్యదర్శి బద్దం ఎల్లారెడ్డి గారు వర్ధంతి సందర్భంగా ఈరోజు నలభై ఐదవ బద్దం ఎల్లారెడ్డి గారి వర్ధంతి కొనసాగుతున్నది రాష్ట్ర వ్యాప్తంగా. బద్దం ఎల్లారెడ్డి గారంటే తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడంలో, తెలంగాణ నిజాం నిరంకుశ పాలన కింద మగ్గుతున్నటువంటి తెలంగాణ ప్రజలకు విముక్తి గావించడంలో, తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటానికి పిలుపునిచ్చినటువంటి నాయకులలో మొట్టమొదటి వారు బద్దం ఎల్లారెడ్డి గారు. మొట్టమొదటి karimnagar పార్లమెంటు సభ్యుడిగా ఎన్నికై శాసనసభ్యులుగా ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజల కోసం అనునిత్యం పరితపించి చేసినటువంటి యుద్ధ నౌక బద్దం ఎల్లారెడ్డి గారు.